ntr నేను ఫూల్స్ కాదు కదా అంటున్న Swapna Dutt. Young tiger N T R కెరీర్లోనే అత్యంత భారీ డిజాస్టర్ శక్తి. ఆ సినిమా నిర్మించిన అశ్విని దత్ ఆ తర్వాత మళ్ళీ సినిమాల జోలికే రాలేదు. అంతలా దెబ్బ కొట్టింది మెహర్ రమేష్ దర్శకత్వంలో తెరకెక్కిన ఆ సినిమా. యమదొంగ తర్వాత మరో సోషియో ఫ్యాంటసీ చేద్దామని ప్రయత్నించి భారీ దెబ్బతిన్నానని ntr కూడా ఇటీవలే ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు. తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆ సినిమా గురించి మాట్లాడింది నిర్మాణ వ్యవహారాలు పర్యవేక్షించిన swapna dutt. ఆ సినిమా చేసి చాలా పెద్ద పొరపాటు చేశామని అందరూ అంటుంటారు. అయితే దర్శకుడు చెప్పిన కథ విన్నప్పుడు మాకు చాలా నచ్చింది. ntr కూడా కథ నచ్చే ఆ సినిమా చేశాడు. అందుకే అంత భారీ బడ్జెట్తో ఆ సినిమా చేయాలనుకున్నాము. కానీ మేము విన్న కథ తెర మీదకు సవ్యంగా రాలేదు. అలాగే ఓ చెత్త సినిమా చేయటానికి మేము కానీ ntr కానీ ఫూల్స్ కాము కదా అంటూ సంచలన వ్యాఖ్యలు చేసింది స్వప్న.
ట్రంప్ ప్రస్తుత అధ్యక్షుడు బరాక్ ఒబామా, రష్యా అధ్యక్షుడైన వ్లాదిమిర్ పుతిన్ల కన్నా ముందున్నారు. వరుసగా నాలుగో ఏడాది మోడీ పోటీల్లో నిలిచారు. అయితే పాఠకులు ఆన్లైన్ పోల్లో ఇప్పటిదాకా ప్రాథమికంగా నమోదైన ఓట్ల ప్రకారం ఇరవై ఒకటి శాతం అనుకూలమైన ఓట్లతో మోదీ అత్యధికంలో.